హాయ్ అండి, welcome to Vijaya Guntur vantalu. నేను చేపలు తీసుకున్నాను, కేజీన్నర అనమాట. ఇది క్లీన్ చేసి ఉప్పేసి శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నా. చేపలు పులుసు అయిపోతున్నాను. ఫస్ట్ ఉప్పు వేసుకుందాం, రెండు స్పూన్లు ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు. ఇవన్నీ ముక్కలు పట్టేలా బాగా కలపాలి. కలిపాను కదా, నాలుగు స్పూన్లు కారం తీసుకుంటున్నా. అలాగే ఆయిల్ కూడా వేసేసుకుందాం. కాస్త ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఇది కూడా బాగా పట్టాలన్నమాట, చేప ముక్కలకి బాగా కలపాలి. కలిపాను కదా, పెద్ద ఉల్లిపాయలు ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. రెండు తీసుకున్నాను, వేసేద్దాం. ఒక టమాటా తీసుకున్నాను, ఇలాగ పిసుకున్నాను అనమాట ఒకటి, ఇది కూడా వేసేద్దాం. చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు అనమాట. వంద గ్రాములు తీసుకొని బాగా నానబెట్టుకొని పిప్పని తీసేసి గుజ్జు వరకు తీసుకోవాలి. ఇది వేసేద్దాం. ఒకసారి కలుపుదాం బాగా. నాలుగు రబ్బలు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. ఫస్ట్ ఒక పొంగు వచ్చేదాకా హైలో పెట్టుకుందాం. తర్వాత మసాలా వేయాలి కదా, అప్పుడు చిమ్లో పెట్టి మసాలా వేసుకుందాం. చేపల కూర కూడా బాగా తెలుతుంది. అదిగో మంట తక్కువలో పెడదాం, చిమ్లో పెడదాం. గసగసాలు, పచ్చి కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు, చెక్క, లవంగాయలు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టానమాట, పేస్ట్ లాగా వేసేద్దాం.
నేను డ్రైవ్ చేసేసరికి మీకు ఎక్కడ
ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్లు,
నేను డ్రైవ్ చేస్తే మీరు ఇంకోసారి ఎక్కను కూడా ఎక్కరు.
ఎన్నిసార్లు ఫోన్ చేశాను నేను నాన్న లోన.
చిన్నంగా మసాలా వరకు దాని ముక్కలు పట్టేలాగా ఇలాగా వేసుకోవాలి, కలుపుకోవాలన్నమాట. ఇలాగా సైడ్ నుంచి పెద్దగా కలుపకూడదు, చేప ముక్కలు ఇరిగిపోద్ది అనమాట. మంట మాత్రం తక్కువలో పెట్టుకోవాలి. పది నిమిషాల దాకా బాగా ఉడకనియ్యాలి. మసాలా వేసాను కదా, చిన్నంగా ఇలాగా చిన్నంగా తిరగేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా ఒక మూడు వేసేద్దాం. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి బాగా ఉడకనియాలి. ఉడకనిద్దాం.